గుర్తించుకొని వాళ్ళని వాళ్ళ ప్రజలు ముందుకు రావాలని కోరుకుంటున్నాను. రైట్, 67వ పాయింట్.
రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే టైం లేదు కాబట్టి అందరూ కొంచెం రిక్వెస్ట్ అందరినీ.
ఒకటి వినేవారి పాత్ర, రెండు చెప్పేవారి పాత్ర.
అందరూ మీ జాతులన్నీ అలా మేలుకున్నాయి, మీరు పడుకున్న ఇబ్బంది ఏం లేదు. కానీ మా జాతుల బిడ్డలు ఇంకా నిద్రపోతూ ఉన్నారు. నాలాంటి చదువుకుని ముందుకు ఒక్కరు ముందుకు వస్తే విషయాన్ని మీరు విషయానికి వస్తే సంచారాలకు సంబంధించినటువంటి మా యొక్క 100 కులాలు ఉన్నాయి. 100 కులాలు ఇంతవరకు లెక్క పత్రం అనేది 100 కులాల పైన ఉన్న కులాలకు ఎక్కడే కానీ జనగణన మీరు ఇంతున్నారనే మాట లేదు. నాతో సంచార జాతులు నమస్కారం. వేదికలు నిలిచిన పెద్దలందరికీ పేరు పేరున సమయాభావం వల్ల పేరు చెప్పలేకపోతుంది. ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. బీసీ సోదరులకు, బీసీ ఎస్టీ బీసీ సోదరులందరికీ ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం తెలియజేస్తాను. రాష్ట్ర సంబంధించినటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తారు. ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరూ మన బీసీ ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులు కాబట్టి ఈ యొక్క ఒక మాటలో చెప్పాము. బహుళ విషయంలో చెప్పాలంటే 2-3 మాటలు చెప్పేస్తాను. చిన్న వయసు ఇంతవరకు ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో కానీ, స్టేట్ లెవెల్లో కానీ, సెంట్రల్ లెవెల్లో కానీ, దేశంలో ఇండియా లెవెల్లో అందరికీ అన్ని లెక్కలు ఉన్నాయి. ఒక్క బీసీ స్థాయిలో పాపులేషన్ లేకపోతే మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. మన విషయం ఏం చేయలేదు, మనం ఎంత తెలిస్తే మనకెంత అడుగుతాం అనే ఒక చిన్న ఆందోళన అన్ని వర్గాల పార్టీలలో ఉన్నాయి. మీరు ఏ పార్టీని ఓటు వేయాలని నా యొక్క మనం తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్కరికి.
రా ఇటుకు రా, వేదిక మీదకి రా. చిన్న విషయం పోయి నువ్వు రాయా అయ్యో.
దగ్గరలో వెళ్తాం. అలానే మన బిడ్డలు చాలా వెనుకబడి ఉన్నాం. మన జాతి వాళ్ళు బీసీలో చాలా వెనుకబడి ఉన్నాం. ఇలాంటివన్నీ మన దృష్టిలో పెట్టుకొని చాలా ముందుకు పోవాల్సింది చేస్తారు. మన పిల్లల్ని కూడా ఆ రకంగానే ముందుకు పంపిస్తాం తప్ప ఏ ఒక్కరిని కూడా మన ఇళ్లలో మీరు నాయకులు కంటారా అని చెప్పి ఏ ఒక్కరిని ప్రోత్సహించే పరిస్థితి ఉండదు. కానీ మనకంటూ ఒకడు నాయకుడైన వాడు ఉండాలి. వారు పూర్తి స్థాయిలో దానికి.
ఈరోజు కడప నగరంలో వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో BC United National Front BC రాజకీయ చైతన్య రాష్ట్ర మహాసభలు నిర్వహించాం. ఈ మహాసభలకు బీసీ కులాలు
విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రధానంగా 78 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో బీసీలకు రావాల్సినటువంటి రాజకీయ రిజర్వేషన్స్ కులగణన చేపట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి. ఇవాళ పుట్టలకు, జంతువులకు, పశువులకు లెక్కలున్నాయి, కానీ ఇవాళ భారతదేశంలో 93% ఉన్నటువంటి బీసీ కులాలకు మాత్రం ఇవాళ కులగణన చేయకోకుండా, వారి సంఖ్య తేల్చుకోకుండా ఇవాళ 7%గా ఉన్నటువంటి అగ్రవర్ణాలు పాలకులు ఇవాళ పరిపాలన చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2011లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజున కులగణన చేపట్టింది. కానీ ఈ రోజు వరకు లెక్కలు బయట పెట్టలే. 2024లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లెక్కలు చేసింది, కానీ ఇప్పటివరకు బయట పెట్టలే. అంటే బీసీలు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళకు రాజకీయ రిజర్వేషన్స్ కల్పించాలి. అసెంబ్లీ పార్లమెంటులో బీసీల సంఖ్య పెంచితే మా ఉనికికే ప్రమాదం అనేటువంటి ఒక దురుద్దేశంతో ఇవాళ అగ్రవర్ణాలు లేకపోతే ఆధిపత్య కులాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ బీసీలను అణచివేసినటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. ఈ కుట్రలను తిప్పికొట్టడానికి రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరినీ ఐక్యం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో ఐక్యంగా ఉద్యమం చేయడం కోసం మేము సంసిద్ధం కాబోతా ఉన్నాం. అందుకనే పాలక వర్గాలు ఆలోచన చేయాలి. ఇప్పటికైనా సరే కులగణన చేపట్టాలి. నరేంద్ర మోడీ గారు 2026లో మేము కులగణన చేస్తూ ఉన్నారు. ఇన్నేళ్ళు ఏమైనా గాడిదలు కాశారని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో బీసీల సంఖ్యలని అంకెలని తెలుసుకోకుండా ఇవాళ అసెంబ్లీ పార్లమెంటులో మా స్థానాలు ఎన్నో కేటాయించుకోకుండా మా బలాన్ని మా బలహీనతలని మీద ఈ రోజున మీరు రాజకీయం చేస్తామంటే ఈరోజు బీసీలు చూస్తూ ఊరుకోరు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా వాటా తేల్చాలి, మా కుల గణన చేపట్టాలి జనగణనలో అనేటువంటి డిమాండ్లతోటి రానున్న రోజుల్లో పోరాటం చేయబోతా ఉన్నాం. ఈ రోజున 11 అంశాలని తీర్మానం చేశాం. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. అన్ని వర్గాల ప్రజానీకాన్ని కలుపుకొని అవసరమైతే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా బీసీ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ పిలిపిస్తుంది అనేటువంటి ఒక హెచ్చరికను వాళ్ళ కేంద్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఎప్పటికైనా సరే యుద్ధ ప్రాతిపదికన కులగణనకు కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ ఉద్యమమే శరణ మార్గం, దీనికి ప్రభుత్వాలే బాధ్యత వహించాలని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం ఈ సందర్భంగా.